హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు పట్నూరు ఛానల్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ కిట్ క్యాట్ బ్రాండ్ ఏ దేశానికి చెందినది ఏ ఆస్ట్రేలియా బి స్విట్జర్లాండ్ సి యుఎస్ఏ డి ఇంగ్లాండ్ యువర్ టైమ్ స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఇంగ్లాండ్ క్వశ్చన్ నెంబర్ టూ ది గోల్డెన్ థ్రెష్ హోల్డ్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారు ఏ సరోజినీ నాయుడు బి కమలా మార్కండేయ సి రవీంద్రనాథ్ ఠాగూర్ డి రాజారావు యువర్ టైమ్ స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఏ సరోజినీ నాయుడు క్వశ్చన్ నెంబర్ త్రీ జాతీయ గీతం అధికారంగా ఏ సంవత్సరంలో ప్రకటించబడింది ఏ పంతొమ్మిది వందల యాభై ఒకటి బి పంతొమ్మిది వందల యాభై సి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యువర్ టైం స్టార్ట్స్ నౌ The answer is option B. Pantan Nivandale Abai Sameta Kaki Gutila Dash Pillavale. Comment this answer. Thank you for watching.